నమస్తే friends, welcome to Medical Knowledge Telugu. ఈరోజు మన టాపిక్ స్త్రీల ఆరోగ్యానికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ టెస్ట్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే pap smear test. ఈ టెస్ట్ అనేది ఉమెన్స్ హెల్త్కి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ టెస్ట్. ఇది cervical cancer ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయడానికి డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఈ టెస్ట్లో అసలు ఏం చేస్తారు? డాక్టర్స్ ఒక స్మాల్ ఇన్స్ట్రుమెంట్తో సర్విక్స్ నుండి కొన్ని సెల్స్ శాంపిల్ తీస్తారు. ఆ శాంపిల్స్ని మైక్రోస్కోప్లో ఎగ్జామ్ చేస్తారు. అయితే ఫ్రెండ్స్, ఈ టెస్ట్ డాక్టర్స్ అసలు ఎందుకు సజెస్ట్ చేస్తారు? cervical cancer వరల్డ్లో ఉమెన్స్కి చాలా కామన్గా వచ్చే క్యాన్సర్. కానీ ఎర్లీగా డిటెక్ట్ చేస్తే కంప్లీట్ క్యూర్ పాసిబుల్ ఉంటుందని డాక్టర్స్ చెబుతూ ఉంటారు. అయితే pap smear test తో అబ్నార్మల్ సెల్స్ని క్యాన్సర్ డెవలప్ అవ్వకుండా ముందే ఐడెంటిఫై చేయొచ్చు. బేసిక్గా ఈ టెస్ట్ అనేది డాక్టర్స్ ఎవరికి సజెస్ట్ చేస్తారు? స్త్రీలకి అబౌవ్ ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్న వారికి డాక్టర్స్ కామన్గా రికమెండ్ చేస్తూ ఉంటారు. ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ హెల్త్ చెక్లో ఈ టెస్ట్ చేయించుకుంటే మంచిదని డాక్టర్స్ చెబుతూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన ఫ్యామిలీలో ఎవరికైనా హిస్టరీ ఉంటే రెగ్యులర్గా మనం చెకప్ చేయించుకుంటే చాలా మంచిది. అయితే ఈ టెస్ట్ వలన బెనిఫిట్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ టెస్ట్ అన్నది చాలా సింపుల్గా అయిపోతుంది. డ్యూరింగ్ ఈ టెస్ట్ టైంలో పెయిన్ ఏం ఉండదు, జస్ట్ డిస్కంఫర్ట్ మాత్రమే ఫీల్ అవుతారు. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే ఇది ఒక life saving detection test. So friends, ఈ వీడియోలో pap smear test గురించి మీరు తెలుసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలపండి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నా చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఫ్యూచర్లో ఎటువంటి హెల్త్ ప్రాబ్లం వచ్చినా సరే దాని గురించి ఒక అవగాహన లేకపోతే మనం చాలా పానిక్ అయిపోతుంటాం. కానీ దాని గురించి మనకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటే దాన్ని అర్థం చేసుకొని పాటించడానికి, ముఖ్యంగా పానిక్ అవ్వకుండా ఉండడానికి మనకి అది ఎంతో సహాయపడుతుంది. సో మన సొసైటీలో మా వీడియోస్ ద్వారా తెలియని వాళ్ళకి ఎంతో కొంత మెడికల్ నాలెడ్జ్ అందించాలి అన్న కాన్సెప్ట్తోనే మా ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ని అండ్ మన ఛానల్ని షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి హెల్త్ అవేర్నెస్ టాపిక్స్ అన్నది అందరికీ ఎంతో అవసరం. సో మీరు సపోర్ట్ చేస్తే అది నాకు చాలా మోటివ్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి టాపిక్తో కలుద్దాం. Thank you. Thanks for watching. Have a good health. ఒక ఆరోగ్యకరమైన రేపటి కోసం మనమందరం కలిసి కృషి చేద్దాం.